నచ్చిన అన్నీ చేస్తారు సాన్సార్లు వచ్చిన అంటే చిన్నప్పటికి జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ హెప్పీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని ముఖ్యమైన పదమూడులో అప్పుడు అందుకే సార్ నచ్చిన ఒక మాట ఆడుకున్నది రెండు వేల పద్నాలు తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంటడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందికి మన గదిల కాడికి వచ్చినారు అనేది లేక కరెక్ట్ కాదు అంటే మనం అరవై ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి తెలంగాణ అంశం అంతకుముందు కూడా ఏది ఎవరు వచ్చినా బెల్లం మొదలు పెట్టుకొని జై సమ్మక్క సార్లమ్మ జై తెలంగాణ అనుకుంటూ వచ్చేది ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యే రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటది నాకు మంచి అంటారు నాకు మంచి అంటే అది సెక్యూరిటీ ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సార్లమ్మ కాకతీయులకి వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని వీళ్ళొక హైట్ వేసుకుని అది మనము చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు లాస్ట్ కు మీడియా పాయింట్ అయిపోయింది ఆడ ఉండగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి మేడం ఈ రోజు పార్లమెంట్ లోకి బిల్ వచ్చింది తెలంగాణ బిల్ వచ్చింది కానీ గొడవలు అయినా ఉన్నాం కదా పేపర్స్ రోజు బిల్ అంటే మొత్తం రాజగోపాల్ ముందు నుంచి బిల్లు పెట్టనీయం పెట్టనీయం అంటుండే ఎట్లా పెట్టనీ అనే మీద మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్ కు హోమ్ మినిస్టర్ అటర్నీ కదా విపరీ అందుకే ఆ రోజే ఎందుకంటే తల్లి విశ్వాసం బాగా మొక్కుడు మనం జనరల్ గ్రామ దేవతలు శిక్షణ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా సో అదే రోజు నాకు తెలుసు విపరీసం మనం బచాయించడం అనుకుంటున్నాం అంతా చేయించడం బిల్ ఇంట్రడ్యూస్ అయింది ఆ రోజు అది చరిత్ర మాకు కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం గారే మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు ఆ మొక్కును ఈ దేవతలు జనంలో జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు అక్కడ ఉన్న తల్లి సోనియమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండే సరే చేసింది వాళ్ళిద్దరు మన మీరా కుమార్ గారు సోనియమ్మ సుష్మాస్వరాజ్ అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం చాలా మంది ఇంత మంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా ఎవరికేం కదా అందరు మంచిగా అంటే సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి ఆనవాయిదే వస్తున్నది ఇన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం ఆ మూడు రోజుల ఇంత బ్రహ్మాండంగా ఉండడం నిజంగా ఎన్ని లక్షల మంది వచ్చి ఎంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందో లేదో అటువంటి ఏం లేకుండా అవుతుంటది కదా చాలా కానీ ఆ మోర్తయ్యే తప్ప అది ఎవరో మనం మనం గొప్ప ఏర్పాట్లు వేస్ట్ ఇవన్నీ అంత ఇప్పుడు ప్రియాల కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన ఆరు గ్యారెంట్ ఇళ్లలో మహిళలు బస్సు ఫ్రీ ఇచ్చినాక నేను కొద్దిగా ఇంత ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నాలుగు ముప్పై ఎంత జరిగింది అనుకోండి పద్నాలుగు కోట్లు దాటిపోయింది అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతా ఉంది అయితే ఈ సమ్మక్క సారక చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిందా కదా భయపడే మీటింగ్ రోజు ఏం చెప్పినా చూడు దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే వచ్చి పోయేటోళ్ళు సంబంధించి ఒకరైతే బస్సుల నిర్వహణ స్పెషల్ ఆఫీసర్ పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది ఒక్క బస్సు ఎక్కడ ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్ గా టైర్ కి అయింది అనుకో బస్ అయిపోయింది మొత్తం ఎంతో కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది అందుకోసం ట్రైన్లు పెట్టడం ఇటువంటి వ్యవహారం చేయకూడదు మనం జరుగుతుంది మంచి పని చేసిండ్రు మీరు అయితే ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇవ్వరా ఇస్తారా ఇయ్యరా ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది మేనేజ్ చేయడం కూడా కష్టమే బస్సులు కూడా మనకు సరే రా అంత గతంలో చూస్తే బస్సులను పట్టించుకునేది లేదు రిపేర్లు లేవు ఆర్టీసీ కొద్దిగా పేమెంట్ ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు గానీ ఆర్థిక శాఖ ఎప్పుడప్పుడు చేస్తారు ఎందుకంటే మహిళలు అంతా హ్యాపీ ఉన్నారు వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకు పోయి మార్ట్ లో షాపింగ్ లో మాల్ కొనుకొని రెండోది దేవాలయాల విపరీతమైన నష్ట పెరిగింది తల్లి తల్లిగారు చూడడానికైనా బిడ్డ హాస్టల్ దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు వాళ్ళందరూ కూడా హ్యాపీ నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో నేనైతే ఎన్నికల చెప్పిన నా తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వియ్యపురాలు భోజనం పెట్టినా పోతా అంటే బస్ ఫ్రీ చూడు దాంతో చాలా పెద్ద ఒక జరిగింది మనం మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళల సబ్బు చాలా పెద్ద హ్యాపీ బాగా కూడా బిల్లే కదా కరెంటు బిల్ మూడు వేరే అసలు మహిళలు అయితే అసలు వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం అందరం మహిళలు చెప్తున్నారు ఉమెన్ గ్రూప్ స్వయం సహాయక సంఘాలలో మన ఇంద్రవెలో మీటింగ్ పెట్టినాం కదా వాళ్ళకి నెలకు నాలుగు నుంచి ఐదు వేలు మిగులుతున్నాయి భారం ఉండేది ఎందుకు అంటే బస్ ఫ్రీ ఎక్కుతాను వేరేకి వెళ్ళిపోతే బస్ ఖర్చు వచ్చేది ఆ బస్ కిరాయి కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా పని చేసుకుని వస్తాను మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేలు భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చిన చదువుకున్న పిల్లలకి మూడు వందల ముప్పై రూపాయల మంచిది రెండు రోజులు చాలా కన్విని ఎందుకే సమ్మక్క కూడా ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు రోజులు బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు కూడా చెప్పిన మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అన్సార్ అంటే అందరూ వస్తారు అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బందులు లేకుండా చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతోనే మనం కూడా అందరం చేస్తున్నాం కాబట్టి ఆ సమ్మక్క సారక్క కార్యక్రమంలో భగవంతుని అందరూ ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే మనం విశారు అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే ఆ కార్యక్రమం మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది అది ఎంత రన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది అలా పంచాయతీ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్న మా దగ్గర నాటిస్తుంది మేము ట్రాన్స్పోర్ట్ బూడ్స్ పెట్టాం కదా సో మనం అందరం పంపుదాం తప్పకుండా మనం భగవంతుడు కాబట్టి ప్రకృతి మంచిది అంటే ఊరూర్లో ఉండే నమ్మకాలు నమ్మకాలను నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్నాయి ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు ఆదివాసీ సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది అప్పుడు వాళ్ళకు వ్యతిరేక అప్పుడున్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కానీ బిడ్డలు అవును తల్లి బిడ్డలు సినిమా అట్లా తీసుకోలేదు సినిమా లేదా బయట అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా అటు కూడా మన గోదావరి కంట్రోల్ లో ఉండే అంటే కప్పం కట్టం అనేది పన్నులు పన్నులు వేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని రాజు కింద రాజు వెనకే కదా సామంతరాజు సామంతరాజులు జమీందారులు జాగిర్దార్లు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం రాకముందు కూడా వాళ్ళు ఎదురులే రాజ్యం మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో వాళ్ళతో కాంగ్రెస్ నాయకుల ఎంపీల లెంబీలు అవి మళ్ళీ ఇప్పటి కాలేదు దాని ద్వారా తెలంగాణ ఉంచబచ్చింది మల్ల నాన్న నాన్నను మనం భుక్తి భుక్తి కోసం మేము కోసం అన్నాము ఇలా నీళ్ళు నిధుల కోసం ఆనాడలో జరిగే మళ్ళీ ఆయన ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించే వాళ్ళ దగ్గరేమో మంచి ఆధునాదమైన ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గర ఏమో బ బల్లలు బరుసలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి మంచాకానికి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను వర్షతో బడిసి ఆమె వెళ్ళి ఆ చిలుకల గుట్టలో అదృశ్యం అయిపోయింది ఇంకా కనపడకుండా ఆమె వాటిని వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమార్ని రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారమరా రాని బుధవారం స్టార్ట్ అయితది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్నా కాని ఏ అన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదకి బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిడిద్ద రాజు గోవిందరాజు ఆ గోవిందరాజు ఏమో సారలమ్మకు పడతావు పగిడిద్ద రాజు ఏమో సమ్మక్కడ సమ్మక్క సారలమ్మ తల్లి నేమో కొడుకు సమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో అలా పాటు చనిపోయింది అనేది ఒక కథ అంటే ఆ వాగుంది కదా జంపన్న వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు సంపెంగి వాగా అని ఉండినట ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు జంపన్న వాగు జంపన్న వాగు అని వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటది ఇరవై నాడు సార్లు అమ్మొస్తుంది గద్దె మీదకి ఇరవై రెండు నాడు సమ్మక్ వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధిగా చిలకల గుట్టకు సమ్మక్కి వెళ్తుంది కన్నపల్లికి సారలమ్మ వెళుతుంది గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు గుడులు ఉంటాయి అక్కడ గుట్టలలో వంశస్థులు మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు తిరుగువారం జాతర ఎదురు పిల్లలు ఇచ్చేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం బుధవారం చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్నది అంటే కచ్చితంగా విములవాడకి వచ్చి ఇక్కడ మొబం చేసుకుని అక్కడికి వస్తారు మేము కూడా మా అమ్మ నాన్న అంత ఫ్యామిలీ అంతా ఫస్ట్ ఆడికి వచ్చి ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన శివరంగా జాతరలో అసలు ఎవరు వాడరు బాబు కదా అక్షరమంది ఉంటారు కానీ మారాలి అది ఇంకా మార్చాలి హర్జోల్ అంటే ఎప్పుడు వంద వంద కోట్లు చదివలేదు అక్కడ ప్రస్తుత శివాలయాలు నిర్లక్ష్యం ఉంటే సరే మేము ఇప్పుడు దాన్ని నేను మిత్రుడు ప్రాంతం సభ చేయాలనే ప్లానింగ్ చేస్తున్నాం దానికో డెవలప్మెంట్ మొన్న అందుకే వీడియో డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాను దీని నా లింక్స్ ఇప్పుడు నిన్న కూడా మనం బ్యాజెట్ బడ్జెట్ తగినప్పుడు మళ్ళీ పెద్ద దేవాలయం నేను అయినా కాకుండా పెట్టాలి ఇవన్నీ చేస్తాం ఏదైనా మొత్తానికైతే అక్క సమ్మక్క సార్పోతున్నా అంతమంది అమ్మవారి మొక్క ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇచ్చిన ఉచిత బస్సు కావచ్చు అక్కడ మనం మీరు మనం ఇప్పటికీ ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు ఏదున్నా లోకల్ గా నేను స్కూల్ కూడా కోరుతా ఉన్నా బస్సులు పోతాంటే ఇవ్వండి అన్ని బస్సులనే రావాలి అందరు ఇలా కాదు స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరికి వాహనాలంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ మేన ఇంకో పోతాంటే ఇవ్వండి అందరూ మొత్తం ప్రజా వాహనం మీద ఆధారపడితే ఇబ్బంది ఒకసారి వస్తుంది కాబట్టి అందరు కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలంటే అట్లా సాయం చేయండి కొందరు రెండేళ్ళు వేస్తారు కొందరు నలుగురు అన్నదానం పెట్టి కార్యక్రమం అట్లా అందరూ స్వచ్ఛంద సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నీళ్ళు ఇచ్చడం నీళ్ళ సప్లయర్లు కావచ్చు భోజనం కావచ్చు లేకపోతే ఇతర స్నాక్స్ ప్రిపేర్ ప్రిపేరేషన్ చాలా మంది ఇప్పుడు అటువంటి ఒక్కరికి వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వ తరఫున కోరుతాను ఈ సమ్మక్క సారా ఇది రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను ఇప్పుడు మాటలే మాట్లాడతారు నేషనల్ ఫెస్టివల్ ఏమంటే అది కూడా తయారు ఇలా ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ తప్పకుండా మనం మళ్ళీ రాష్ట్రాల పండుగ ఇది అందరు కూడా ఈ కార్యక్రమం కావాలని చెప్పి మళ్ళీ జిల్లా జిల్లా ఒకసారి అందరం కుటుంబ పరంగా కూడా వస్తాం అందరికి స్వాగతం సమ్మక్క సారక్క అందరికీ విజయవంతంగా భగవంతుడు అమ్మవారు ఆశీర్చన ఉండాలని కోరుకుంటారు